హలో అండి, మనం కనిపిస్తున్న ట్రక్ తెలంగాణకు వెళ్ళబోతోందండి. తెలంగాణలో మనకు అడపదడప చాలా తక్కువ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇందులోనే మనం 10 10 vehicles four dealer four outlets పంపిస్తున్నాం. ఇక్కడ ఏంటి అంటే ఇది వరకు వీళ్ళు వేరే బ్రాండ్ చేస్తున్న వాళ్ళే. ఇప్పుడు మనం చూస్తున్న వీడియోలో లక్షకు 3 బళ్ళు అని అది అలాంటి వాళ్ళ దగ్గర తెచ్చుకొని ఇబ్బంది పడిన వాళ్ళే. వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ మనల్ని వాళ్ళు కాంటాక్ట్ చేయడం జరిగింది. మన టీం మాట్లాడడం ఇవన్నీ చేసి ఇప్పుడు మన వెహికల్స్ వెళ్తున్నాం. రీసెంట్గా మన బ్రాంచెస్ కూడా గట్టిగా ఓపెన్ అయ్యాయండి తెలంగాణలో కూడా. హైదరాబాద్లో పటాన్చెరులో రీసెంట్గా ఇచ్చాం. ఆయన 10 బళ్ళతో తీసుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ 20 వెహికల్స్ ఆర్డర్ పెట్టారు. పటాన్చెరుకు ఎవరైనా దగ్గరగా ఉంటే మీరు అక్కడ వెళ్ళి సర్వీస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా ఇవే కాకుండా మనకు ఇదివరకు ఓపెన్ అయినవి, నేను మాల్లో ఉన్నా కదా, సో ఏ షోరూమ్ అంటే ఓపెనింగ్స్ వెళ్ళలేకపోయాను. పొద్దున సాయంత్రం మార్నింగ్ అండ్ ఈవినింగ్ స్నానము అది భిక్ష అది బాగా ఇబ్బంది ఉంటుంది కదా, సో దానికోసం నేను వెళ్ళలేదు. ఈ ఆల్మోస్ట్ అయిపోతుంది, దీక్ష కూడా అయిపోతుంది, జనవరి 1 అయిపోతుంది. ఇప్పుడు ఇది వరకు మనకు ఓపెన్ అయినవి ఈ కొద్ది రోజుల్లో నామక్కల్ తమిళనాడు, రామ్నగర్ కర్ణాటక, హాసన్ హోలే నర్సీపురంలో ఇంతకుముందు ఓపెన్ అయింది, దాన్ని హాసన్ అన్నాం. ఇప్పుడు హాసన్లో ఆయన ఇంకొక బ్రాంచ్ ఓపెన్ చేశారు. ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన డీలర్లు వస్తే ఇంకొక బ్రాంచ్ ఓపెన్ చేయడమే తప్ప క్లోజ్ చేసే వాళ్ళు ఎవరు లేరు. అది అందరూ అది చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన విషయం. నెక్స్ట్ ఇలక్కల్, అత్తిలి, మొలకల చెరువు అండ్ కదిరి, ఇవన్నీ రీసెంట్గా లాస్ట్ 1 month 1.5 మంత్లో ఓపెన్ అయ్యాయండి. ఇది కాకుండా ఈ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ 10 డేస్లో ఓపెన్ అవుతున్న షోరూమ్స్ అమరాపురం, వైదీశ్వరన్ కోయిల్, చాలా మంచి లొకేషన్ అండి అది. టెంపుల్స్ చాలా బాగున్నాయి. ఒకటి శివ ఈశ్వరుంది, నెక్స్ట్ శనైశ్వరుడు, చాలా పవర్ఫుల్ టెంపుల్స్ ఉన్నాయి. నెక్స్ట్ మాండ్య, ఇది కాకుండా Pulivendula, Narasaraopet, Bijapur, electronic city and Madurai. Madurai అందరికి తెలిసిందే. సో ఇవన్నీ కూడా ఓపెన్ అవబోతున్నాయి నెక్స్ట్ మంత్లో. దగ్గరలో 100 బ్రాంచ్లకు రీచ్ అవ్వబోతున్నామండి. నేను కూడా ఈ మధ్య కాలంలో వీడియోస్ చూస్తున్నానండి, అక్కడ ఇక్కడ చూస్తున్నా, లక్షకి 3 అనో ఇంకొక చోట 4 అనో ఏదేదో కనబడతా ఉన్నాయి. నేనైతే తండర్లో నేను ఆ రేట్ చేయలేను నేను. సో దానివల్ల నేను ఎక్కడ కూడా నాకు ఆ స్కోప్ లేదు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటంటే ప్రైస్ తగ్గిస్తే క్వాలిటీ తగ్గియాలా, నేను ఆ పని చేయలేను. చేసిన తర్వాత ఈరోజు రేపు వెళ్ళిపోలేను. అంటే నేను ఏ కంపెనీని ఉద్దేశించి చెప్పట్లేదండి, ఇది నార్త్లో చాలా రోజుల నుంచి ఉంది. ఇప్పుడు ఈ వెళ్తున్న ట్రక్ కూడా వీళ్ళు 1,03,000 తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు దీంట్లో. ఈరోజు 6 నుంచి 7వ నెల తర్వాత వాళ్ళు సర్వీస్ ఇవ్వట్లేదు, వారంటీలు ఇవ్వలేదు అని చెప్పి వాళ్ళే పాపం ఇబ్బంది పడుతున్నారు. అది మాతో ఇంటర్నల్ షేర్ చేసుకున్నారు. ఆ కంపెనీ పేరు కూడా చెప్పడం కరెక్ట్ కాదు. వాళ్ళైనా నేనైనా ఎవరమైనా అంత తక్కువకి ఇస్తే ఎక్కడి నుంచి ఇవ్వగలుగుతాం? వారంటీలు కానీ ఇవన్నీ కూడా ఇవ్వలేము. ఇవ్వలేనప్పుడు ఏమైపోతుంది, చేతిలో తేల్చింది వస్తుంది. నాకు అలాంటి సిచ్యువేషన్ నాకు వద్దు. సో నేను అందుకే ఆ జోలికి పోలేదు. ఉన్న దాంట్లో క్వాలిటీగా ఇస్తున్నాను, మంచిగా ఇస్తున్నాను, సేలు బాగుంది, డీలర్ దగ్గర నుంచి ఎక్కడా వ్యతిరేకత లేదు. నాది ఒక రూపాయి అటో ఇటో ఉంటుంది తప్ప క్వాలిటీలో ఇంతవరకు నన్ను ఎవరు పేరు పెట్టిన వాళ్ళు లేరు. దేవుని దయ వల్ల అది చాలు. నెక్స్ట్ ప్రైజ్ ఒక్కటే అనే దాని మీద ఎందుకు నేను ఇంకా పోరాడకూడదు అని చెప్పి ఉద్దేశంతో ఒక మోడల్ లాంచ్ చేయబోతున్నానండి. కేవలం ఒక మోడల్ చాలా తక్కువ ప్రైస్తో లాంచ్ చేయబోతున్నాను ఒక 10 డేస్లో. బట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఆ మోడల్లో నాకు చేతి నుంచే పడుతుంది, ప్రాఫిట్ ఏముండదు. కానీ ఏమవుతుందంటే చాలామందికి అర్థం కాక ప్రైజ్ని చూస్తూ ఉన్నారు. సో ఆ ప్రైజ్ కోసమే నేను ఎందుకు ఇవ్వకూడదనే ఉద్దేశంతో నాకు దాంట్లో నేను వితౌట్ ప్రాఫిట్తో చేయబోతున్నాను. ఒక 10 డేస్లో ఆ బండి కూడా లాంచ్ చేయబోతున్నాను. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలండి. Thank you, thank you so much.